Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ వాళ్ళ ఇంటికి ఒక భార్యాభర్తలు వచ్చి కౌశికి దగ్గర ఉన్న బాబు తమ బాబు అని చెప్తూ ఉంటారు. అదంతా విన్న ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆ ఫేక్ తల్లిదండ్రులని సృష్టించింది కౌశికి వాళ్ళ అత్తయ్య ఆదిలక్ష్మి. కౌశికి దగ్గర నుండి ఆవిడ బాబుని లాక్కొని, నా బాబు నా దగ్గరికి వచ్చాడు, కావాలంటే మేము పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కాపీని కూడా రిజిస్టర్ చేశాం, చూడండి మా బాబు కనిపించట్లేదని రెండు వారాల నుండి పిచ్చి వాళ్ళలా తిరుగుతున్నాం, బాబు మారిపోయాడని మాకు తర్వాత తెలిసింది, అందుకే వెతుక్కుంటూ వచ్చామని చెప్పి బాబుని తీసుకు వెళ్ళిపోవడానికి అన్ని విధాలా ట్రై చేస్తూ ఉంటారు ఆ ఫేక్ అమ్మా నాన్న. జగదాత్రి కేదార్తో, కేదార్ ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా ఏదో తేడా కొడుతుంది, వీళ్ళని చూస్తుంటే అస్సలు నమ్మాలనిపించటం లేదు అని అంటుంది జగదాత్రి. అవును దాత్రి, నాకు కూడా నువ్వు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. మరి మనం ఏం చేయాలి ఏం చేయాలి దాత్రి అని అడుగుతారు కేదార్. మేము మేము వెళ్ళొస్తాం అని చెప్పి బాబుని తీసుకువెళ్తుంటే ఒక్క నిమిషం అని ఆపుతుంది జగదాత్రి. వెనక్కి తిరిగి చూస్తారు కౌశికి బాబుని తీసుకువెళ్తున్న వాళ్ళిద్దరూ. మీరు బాబు మీ బాబు అని అంటున్నారు కదా, సరే బాబు పుట్టినప్పుడు మీకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఆ బర్త్ సర్టిఫికేట్ ఉందా? పోనీ బాబు ఏ హాస్పిటల్లో పుట్టాడో ఆ పేరు చెప్తారా, మేము కన్ఫర్మ్ చేసుకుంటాం అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా ఆ ఫేక్ అమ్మా నాన్న మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆదిలక్ష్మి, జగదాత్రి, ఏంటమ్మా వాళ్ళేదో వచ్చారు, బాబుని తీసుకువెళ్తున్నారు, నువ్వేంటి ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావు అని అంటుంది ఆదిలక్ష్మి. మీరుండండి పిన్ని గారు, ఇక్కడ తేల్చుకోవాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి. సరే బాబు ఏ హాస్పిటల్లో పుట్టారో చెప్పండి, నిజంగా కన్న తల్లి కదా మీరు అని అంటుంది జగదాత్రి. అంటే అది అది అని తడబడుతూ ఉంటారు. బాబుకి నెలలు కాదు మర్చిపోవడానికి, రోజులే కదా, చెప్పండి అని అడుగుతుంది దాత్రి. ఇంకా వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాదు. వెంటనే కౌశికి, చూసావా వీళ్ళేమి చెప్పలేకపోతున్నారు, సరే మీరేమన్నారు, డిఎన్ఏ టెస్ట్ మిస్ మ్యాచ్ అయిందా, నా బాబు కాదా, సరే సరే అయితే ఇప్పుడు మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేపిద్దాం, వీళ్ళకి బాబుకి డిఎన్ఏ టెస్ట్ ఇక్కడే జరిపిద్దాం, అప్పుడు రిజల్ట్స్ ఏమొస్తాయో నేను చూస్తాను అని అంటారు కౌశికి. ఒక్కసారిగా ఫేక్ అమ్మ నాన్న షాక్ అయిపోతారు. ఇదేంటి మనమేదో అనుకుంటే ఇక్కడేదో జరుగుతుంది అని చెప్పి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా కేదార్ కాలర్ పట్టుకుంటాడు. రేయ్ ఎవర్రా మీరు, ఎవరు, ఎందుకు వచ్చారు ఇక్కడికి అని గట్టిగా అడుగుతారనమాట కేదార్. సార్ సార్ నిజం చెప్పాలంటే మమ్మల్ని ఇక్కడికి పిలిచింది ఆదిలక్ష్మి గారు సార్ అని నిజం ఒప్పేసుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట కౌశికి. ఆదిలక్ష్మి అలా ఇంకా సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. ఇంకా ఆదిలక్ష్మికి కరెక్ట్గా తన తలకి ఇరుక్కున్న బిందె బయటకు వచ్చేస్తుంది. అలా కౌశికి తన వైపు చాలా కోపంగా చూస్తూ, ఎందుకు ఎందుకత్తయ్యా నాపై మీకు అంత పగ ఎందుకు? నాపై పగ తీర్చుకోవాలంటే నన్ను చంపేయచ్చు కదా అత్తయ్యా, ఇంకా ఎందుకు ఇలాంటి ఇలాంటివి చేస్తున్నారు, నన్ను ఎందుకు ఇంతలా శిక్షిస్తున్నారు అని కన్నీళ్లతో అడుగుతుంది కౌశికి. చూడు కౌశికి, నీపై నాకు ఎలాంటి పగ లేదు, ప్రతీకారం లేదు. నువ్వు నా కొడుకు భార్యవి, మా ఇంటికి వారసులనిచ్చిన మంచి అమ్మాయివి నువ్వు. ఏది ఎటు అయినా న్యాయం వైపు ధర్మం వైపే ఉంటావని నాకు తెలుసు. కానీ డిఎన్ఏ రిపోర్ట్స్లో ఈ బాబు నీ బాబు కాదని మీ ఇద్దరి డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని వచ్చిందంటే ఖచ్చితంగా వీడు పరాయి ఎవరికో పుట్టిన బాబే. అందుకే వీడిని నీ నుండి దూరం చేయాలనుకున్నాను. ఇరవై ఐదు రోజులుగా నువ్వు పెంచుతున్నావు కాబట్టి వీడిపై మమకారం ఎక్కువైపోయి వదులుకోలేకపోతున్నావు, అందుకే ఇలా సృష్టించాను అని అంటారు ఆదిలక్ష్మి. వెంటనే జగదాత్రి, చూడండి పిన్ని గారు, మీరు చెప్పేది తప్పు. ఎందుకంటే మీరు కేవలం ఆ రిపోర్ట్స్ని మాత్రమే నమ్ముతున్నారు, కానీ మనసుల్ని నమ్మండి, మనిషిని నమ్మండి అని చెప్తూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే కరెక్ట్గా కొత్త డిఎన్ఏ రిపోర్ట్స్ అయితే వస్తాయి. అవి కేదార్ చేతిలోకి తీసుకుంటాడు. ఇంకా వెంటనే యువరాజ్, వైజయంతి, నిషిక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ని ఎప్పుడు తీయించారు అని చెప్పి షాక్లో ఉండిపోతాడనమాట. అలా యువరాజ్. జగదాత్రి సురేష్ వైపు చూస్తూ, అన్నయ్య, ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ని మేమే పోలీసుల సహాయంతో మాకు తెలిసిన జేడీ హెల్ప్తో ఒక సీక్రెట్ కేవలం పోలీసులకి మాత్రమే తెలిసిన ఒక ఇంపార్టెంట్ ల్యాబొరేటరీలో ఈ టెస్ట్ చేయించాం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్డ్. కావాలంటే ఈ రిపోర్ట్స్లో ఏ రిజల్ట్ ఉంటుందో మేము ఓపెన్ చేయటం లేదు, మీరే చూడండి అని సురేష్ చేతికిస్తుంది జగదాత్రి. ఇంకా రిపోర్ట్స్ చూడగానే అందులో పాజిటివ్ వస్తుంది. ఒక్కసారిగా సురేష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా అమ్మ చూసావా చూసావా, మొదటి రిజల్ట్స్లో ఎవరో కావాలనే ఇన్ఫ్లుయెన్స్ చేశారు, కానీ ఇప్పుడు రిజల్ట్స్ పాజిటివ్ వచ్చాయి. కౌశికి బాబే అమ్మ, కౌశికి బాబే ఆ బాబు, వాడు మా కన్న బిడ్డ అని పాపం ఎమోషనల్ అవుతారు సురేష్. ఇంకా కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే కౌశికి వాళ్ళ అత్తయ్య కౌశికి దగ్గరికి వెళ్ళి, కౌశికి, ఏదో ఆవేశంలో ఆ డిఎన్ఏ రిపోర్ట్లను నమ్మి పిచ్చిదానిలా ప్రవర్తించాను, నిన్ను నిన్ను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు జగదా, నన్ను క్షమించు కౌశికి, నన్ను క్షమించు అని కౌశికి చేతులు పట్టుకుంటారు. ఇంకా ఆదిలక్ష్మి పాపం కౌశికి అత్తయ్య అని ఆదిలక్ష్మిని హక్ చేసుకుంటుంది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అదంతా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జగదాత్రి కేదార్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసినందుకు హ్యాపీగా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ జేడీ కేడీలుగా మారి యామిని దగ్గరికి వెళ్తారు. యామిని జేడీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. యామిని, నీకు ఫోన్ కాల్ వచ్చిందా అని అడుగుతారు. లేదు జేడి, ఇంకా మాకు ఫోన్ కాల్ రాలేదు అని చెప్తుంది. అప్పుడే కరెక్ట్గా మీనన్ కాల్ చేస్తాడు. హలో యామిని, నేను చెప్పిన చోటుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా? నేను నీకు ఒక ప్లేస్ చెప్తాను, నువ్వు అక్కడికి రావాలి, వచ్చి నేనిచ్చే ప్యాకెట్ని తీసుకోవాలి. తర్వాత నువ్వు ఎయిర్పోర్ట్కి వెళ్ళు, అక్కడ నా మనుషులతో కేవలం చెక్కింగ్ దగ్గర ఇది డిటెక్ట్ అవ్వకుండా చూసుకుంటాను. బట్ వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత కస్టమ్స్ వాళ్ళకి దొరకకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే, అర్థమైందా అని చెప్తాడు మీనన్. ఓకే, నువ్వు చెప్పింది చేస్తాను అని చెప్పి ఇంకలా ప్లేస్కి వెళ్తుంది. ఎక్కడికైతే పంపిస్తాడో ఆ ప్లేస్కి వెళ్తుంది. కరెక్ట్గా యామిని చెప్పిన లొకేషన్కే వీళ్ళు కూడా జగదాత్రి, కేదార్, జేడి, కేడి కూడా బయలుదేరుతారు. ఇంకా మీనన్ భరద్వాజ్ అండ్ రేఖాని కిడ్నాప్ చేసి పెడతాడు కదా, సో వాళ్ళిద్దరి కట్లు విప్పడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. హే, ఇంకా మీ పని అయిపోయింది, మీకు స్వేచ్ఛ వస్తుంది, కానీ మీరు వెళ్ళడానికి ఒక చిన్న తప్పు చేయాలి అని చెప్పి అలా ఇంకా యామిని ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు మీనన్. యామినితో పాటు జేడీ కేడీ కూడా సీక్రెట్గా ఆ ప్లేస్కి వస్తారు. ఇంకా వెంటనే జేడీ కేడీలను చూసి ఒక్కసారిగా మీనన్ నవ్వుతూ ఉంటాడు. హే జేడీ, ఏంటి నువ్వొచ్చావు? ఆహా, నీ ఎంట్రీని నాకు వన్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేశా, కానీ బానే వచ్చావులే, ఇంకేం సంగతులు అని చెప్పి అడుగుతూ ఉంటాడు మీనన్. నువ్వు బలవంతంగా ఒకరి చేత ఇలా ఇల్లీగల్ పనులు చేయించడం తప్పు అని అంటుంది జేడీ. తప్పొప్పుల గురించి నువ్వు నాకు చెప్తావేంటి జేడీ, నా బ్రతుకే తప్పు, అయినా పవర్ కోసం బ్రతుకుతా. సరే, నువ్వు వచ్చావు కాబట్టి గేమ్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. నీకు ఒక విషయం తెలుసా, ఇదంతా ఒక ట్రాప్ లాంటిది. నేను ఈ ప్యాకెట్ని వేరే మనుషుల చేతైనా అక్కడికి పంపించుకోగలను, కానీ నీతో ఆటాడుకోవడం అనేది నాకు చాలా ఇష్టం కదా. రేయ్, వెంటనే వాళ్ళిద్దరిని తీసుకెళ్ళండ్రా అని చెప్పి జగదాత్రి వాళ్ళ పిన్ని అండ్ నాన్నని ఒక కారులో తీసుకువెళ్తారు, యామినిని ఇంకొక కారులో తీసుకువెళ్తారు. టూ డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ప్లేసెస్లో ఇద్దరు ఉంటారు. మీనన్ జేడీతో, జేడీ నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు ప్రతి ఒక్కరి ప్రాణాలు కాపాడాలనుకుంటావు, కాబట్టి వేరు వేరు ప్లేసెస్లో తీసుకువెళ్తున్నాను, ఇద్దరినీ ఒకేసారి చంపేస్తాను. ఇప్పుడు నువ్వు ఎవరిని కాపాడుకుంటావో నీ ఇష్టం జేడీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మీనన్. జేడీ మీనన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మీనన్ యామినిని తీసుకువెళ్ళిపోతాడు. ఇటువైపు పాపం జగదాత్రి వాళ్ళ నాన్న కూడా అటువైపు కిడ్నాప్ అయి వెళ్ళిపోతారు. జేడీ ఇప్పుడు ఏం చేస్తావు, ఎటువైపు వెళ్తావు అని అడుగుతారు. ఇంకా వెంటనే జేడీకి ఒక ఐడియా వస్తుంది. ఇంకా తన ఐడియాతో ఒక ప్లాన్ వేసి వెంటనే కేడీకి చెప్తుంది. ఓకే కేడీ నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా జగదాత్రి అయితే హ్యాపీగా బయలుదేరుతుంది యామిని దగ్గరికి. మీనన్ యామినికి పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి, ఏంటి యామిని ఎవరొస్తారనుకుంటున్నావు?
ఇవాళ నువ్వు నా చేతిలో చేస్తావు, ఎందుకంటే ఆ జేడి మాట తప్పడాన్ని నేను నీ నీ చేత చేస్తున్నాను కాబట్టి జేడి నిన్ను కాపాడుతుందో మీ మావయ్య వాళ్ళని కాపాడుతుందో చూస్తాను అని అంటారు. అప్పుడే వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జేడి ఉంటుంది. ఒక్కసారిగా మీనన్, జేడి నువ్వు ఇక్కడికి వచ్చావా? అయితే అక్కడ మీ జగదాత్రి వాళ్ళ అమ్మా నాన్న అని అనేసరికి అప్పుడే మీనన్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో బాయ్, వాళ్ళు వాళ్ళని మమ్మల్ని కొట్టి వాళ్ళు తప్పించుకున్నారు బాయ్ అని చెప్తారు. ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. ఏంటి మీనన్ షాక్ అయ్యావా అని ప్లాన్ని చెప్తుందనమాట. ఏం చేసిందో జేడి ఎప్పుడైతే కేదార్కి, కేదార్ నువ్వు అటుగా వెళ్ళు, ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అలర్ట్ చేయి, ఖచ్చితంగా కార్ నెంబర్స్ని మన రమ్య వాళ్ళని ఫాలో అవ్వమని చెప్పు అని చెప్పి కార్ నెంబర్స్తో ఫాలో అయ్యేలా చేసి భరద్వాజ్ వాళ్ళని కరెక్ట్గా ఎక్కడాలు షూట్ చేస్తున్నారో వాళ్ళు తెలుసుకొని ఇంకా వెంటనే వాళ్ళని చంపేసేలాగా వాళ్ళని బాంబు పెట్టేలాగా చేస్తున్న రౌడీలకి. ఆ రౌడీలు భయపడి పారిపోతారు. కేదార్ ఆ పారిపోతున్న రౌడీలందరినీ కూడా పట్టుకొని చేతులు కాళ్ళు విరిగిపోయేలా కొడుతూ ఉంటాడు. ఇటువైపు జేడీ బయలుదేరి హ్యాపీగా యామిని దగ్గరికి వస్తుంది. మీ వాళ్ళు ఫినిష్ మీనన్, ఇక మిగిలున్నది నువ్వే అని చెప్పి గట్టిగా మీనన్ని గంతో కొడుతుంది. మీనన్ స్పృహ కోల్పోతాడు. ఏంటి మీనన్ ఒక్క దెబ్బకే పడిపోతావా అని చెప్పి గట్టిగా ఇంకా మీనన్ జేడి ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే ఇంకా మీనన్ వెంటనే స్లిప్ ఇచ్చేసి పారిపోతాడనమాట అక్కడి నుండి. ఎప్పుడు పిరికి పందెలా పారిపోతూనే ఉంటావు మీనన్, కానీ నిన్ను పట్టుకుంటా అని చెప్పి గట్టిగా శబదం చేసి యామిని అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతుంది జేడి. ఇది ఇలా ఉండగా కౌశికి వాళ్ళ బాబుని ఎత్తుకొని బయటికి తీసుకొస్తుంది. కౌశికి ఏం చేస్తున్నావమ్మా అని అడుగుతారు. బాబుకి స్నానం చేయించాలత్తయ్య అని అంటుంది కౌశికి. నాకివ్వమ్మా నేను చేపిస్తాను కదా అని చెప్పి బాబుని ఎత్తుకొని, నా బుజ్జికొండ నీకు ఈ నాన్నమ్మ స్నానం చేపిస్తుందిరా అని చెప్పి ప్రేమగా ఆదిలక్ష్మి స్నానం చేపిస్తూ ఉంటుందన్నమాట. హ్యాపీగా బాబుకి అదంతా చూస్తూ పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కౌశికి. సురేష్ కౌశికి దగ్గరికి వచ్చి, కౌశికి నువ్వు కోరుకుంది ఇదే కదా అని అడుగుతారు. అవును సురేష్, నిజంగా నేను కోరుకున్నది ఇదే, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది సురేష్ అని చెప్పి పాపం ముగ్గురు హ్యాపీగా ఇంకా బాబుతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే ఇదంతా దూరం నుండి చూస్తూ నిషిక, వైజయంతి, యువరాజ్ చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అమ్మి నిషిక చూసావా, ఏదో సినిమాలో కలిసిపోయినట్టు అందరూ కలిసిపోయి సంతోషంగా ఉన్నారు, వీళ్ళని చూసి మనం ఏడవాల్సి వస్తుంది అని అంటుంది. ఇంకా అలా తనైతే, అత్తయ్య ఎందుకు బాధపడుతున్నారు, మనకి ఒక రోజు వస్తుంది అత్తయ్య, ఖచ్చితంగా మనం కూడా వీళ్ళపై పగ తీర్చుకుంటాం. మీరేమి కంగారు పడకండి. ఆదిలక్ష్మి అత్తయ్య మెంటాలిటీ ఏంటో నాకు అర్థమైపోయింది కదా, ఇంకా మీరు ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పి నిషిక అంటుంది. ఇంకదంతా చూస్తూ యువరాజ్, లాభం లేదు, అయినా డిఎన్ఏ రిపోర్ట్లని నాకు తెలియకుండా మాన్పించారు, నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలి, చేస్తాను అని చెప్పి ఇంకా యువరాజ్ అయితే గట్టిగా క్రూయల్గా ఫిక్స్ అవుతాడు. జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. కౌశికి ఆదిలక్ష్మి హ్యాపీగా ఒకరితో ఒకరు ప్రేమగా మాట్లాడుకోవడం చూసి జగదాత్రి కేదార్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కేదార్, ఇది చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా అని అంటుంది. అవును దాత్రి, వీళ్ళిలా కలిసి ఉండడం చూసి నిజంగా చాలా సంతోషంగా ఉంది అని అంటారు. అప్పుడే ఆదిలక్ష్మి, అమ్మ కౌశికి, డిఎన్ఏ రిపోర్ట్లలో పాజిటివ్ వచ్చి వీడు నా మనవడు అని తేలితే గుడికి వచ్చి వంద కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాను, కాబట్టి మనం గుడికి వెళ్ళాలమ్మా అని అంటారు ఆదిలక్ష్మి. సరే అత్తయ్య, రేపు మార్నింగ్ వెళ్దామని చెప్పి కౌశికి అంటుంది. అలా ఇంకా మార్నింగ్ గుడికి వెళ్తారందరూ. గుడిలో తన మొక్కు తీర్చుకుంటూ ఉంటారు హ్యాపీగా ఆదిలక్ష్మి. అదే టైంకి నిషిక, వైజయంతి, యువరాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా అబ్బోడా, అందరూ ఎలా ఉన్నారో, నీ దగ్గర ఏదో ప్లాన్ ఉందన్నావు కదా, ఏముంది అని అడుగుతారు. వెంటనే ఒక బాటిల్ తీస్తాడు. ఆ బాటిల్ని చూస్తూ ఉంటారు నిషిక అండ్ వైజయంతి. ఏంట్రా అది అని అడుగుతారు. పాయిజన్ అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు నిషిక అండ్ వైజయంతి. ఎందుకు ఇక్కడికి తెచ్చావు అని అడుగుతుంది నిషిక. ఈ పాయిజన్ని అదిగో జగదాత్రి అక్కడ పొంగలి చేసి దేవుడికి సమర్పించాలనుకుంటుంది కదా, కాబట్టి జగదాత్రి వండిన ఆ పొంగలిలో ఈ పాయిజన్ కలుపుతాను, కలిపి అది ఒక్కసారి ఆదిలక్ష్మి తినేలా చేస్తాను. అప్పుడు ఆవిడకి పాయిజన్ మొత్తం బాడీకెక్కి కాన్షియస్ కోల్పోతారు. హాస్పిటల్కి తీసుకువెళ్ళాక కావాలనే పిన్ని గారిని చంపడానికే ఇదంతా చేసింది అని చెప్పి అందరూ తనపై నిందలు వేస్తారు. మనం కూడా అది నిజమని నిరూపిస్తాం. అప్పుడు జగదాత్రి కేదార్ని ఇంటి నుండి శాశ్వతంగా గెంటేయచ్చు. యువరాజ్ ఎవరికి తెలియకుండా జగదాత్రి వండిన ప్రసాదంలో పాయిజన్ని కలుపుతాడు. ఇంకా కొంచెం కలిపి వెంటనే అక్కడి నుండి వచ్చేస్తాడనమాట యువరాజ్. ఇంకలా జగదాత్రి కేదార్ ఆ ప్రసాదం తీసుకుని వెళ్తారు. ముందు ఈ ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించాలి, తర్వాతే అందరూ తీసుకోవాలి అని చెప్పి ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరూ అమ్మవారికి సమర్పించడానికి వెళ్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఒక స్వామీజీ వచ్చి ఆ ప్రసాదాన్ని కరెక్ట్గా ఇలా గుద్దేసరికి ప్రసాదం కింద పడిపోతుంది. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇది ఇది అపశకునంలా ఉంది అని పాపం కౌశికి అంటుంది. లేదు, ఇది అపశకునం కాదు, ఇది దైవ సంకల్పం అని చెప్పి స్వామీజీ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా వెంటనే అలా యువరాజ్ వాళ్ళు షాక్ అవుతారు. ఛ, ఎవరి స్వామీజీ, మనం పాయిజన్ కలుపుతున్నప్పుడు వచ్చి చూశాడా ఏంటి అని అంటాడు యువరాజ్. ఏమో అబ్బోడా, నాకు కూడా నువ్వు చెప్తుంటే అదే అనిపిస్తుంది, ఈసారి ప్లాన్ పకడ్బందీగా ఉండాలి అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ జగదాత్రి ఉంటుంది.
ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే కేదార్ యువరాజ్ చెంప పగలగొడతాడు. యువరాజ్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఛీ దుర్మార్గులారా, విషం విషం పెట్టాలనుకుంటారా? పాయిజన్ కలిపి కౌశికి వదిన అండ్ కౌశికి వదిన వాళ్ళ అత్తయ్య ప్రాణాల పైకి తీసుకొస్తారా? అసలు మీరు మనుషులేనా అని గట్టిగా అడుగుతారనమాట కేదార్. ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతాడు యువరాజ్. కేదార్, దేవుడు కాపాడాడు కాబట్టి ఆ ప్రసాదం నేలపాలైంది, లేకపోతే దుర్మార్గులు ఎంత నీచానికైనా తెగపడతారు. చూడండి, ఇంకొకసారి కౌశికి వదిన ఫ్యామిలీ జోలికి కానీ ఇంకెవరి జోలికి కానీ వస్తే ఇది ఆఖరిసారి, ఇంకొకసారి ఇలా చేస్తే మీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి గట్టిగా జగదాత్రి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇంకా వాళ్ళ తప్పు బయట పడిపోయిందని ఏమీ చెయ్యలేక సైలెంట్గా ఉండిపోతారు యువరాజ్ అండ్ ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.